రైట్, మరొక సంచలనమైన వార్త. యుధిష్ఠిర అంటేనే సంచలనాలకు వేదిక. సో చాలా మందికి కొన్ని డౌట్లు వచ్చినాయి, అరే గతంలో మస్తు వార్తలు వేసిరు, ఇవన్నీ వార్తలు ఏడికి పోతున్నాయి అని. ఏడికి పోతున్నాయి అంటే వ్యవస్థలతోటి పోరాటం చేస్తున్నాయి. కేవలం వార్తలకి పరిమితం కాకుండా వ్యవస్థలతో అయితే పోరాటం జరుగుతుంది. సో మనం గతంలో వేసినటువంటి ఒక వార్త ఇప్పుడు ఇక్కడ మనం తమ్మునేలు చూసుకోవచ్చు. కొండంత అవినీతిపై హైకోర్టుకు. కొండంత అనగానే మీకు చాలా మందికి స్ట్రైక్ అవుతుంది, కొండంత అవినీతి అని మన గతంలో వేసినటువంటి కథనానికి సంబంధించి. సో అనుచరుడి పని కథమేనా? సో సిద్దిపేట నియోజకవర్గంలో ఒక బడా నేతకు సంబంధించిన ప్రధాన అనుచరుడు, మరి ఆయనకు సంబంధించిన అవినీతిని మనం బట్టబయలు చేసినాం. సో జిల్లా రవీందర్ యాదవ్ అనే పిటిషనర్ మొదటి నుంచి పోరాడుతూనే ఉన్నాడు. దానికి సంబంధించి పిటిషన్లు ఇచ్చిండు, పోలీస్ వ్యవస్థను పోలీసు అధికారులను ఆశ్రయించిండు, పోలీస్ స్టేషన్లు ఆశ్రయించిండు. ఎక్కడ కూడా మరి ఎఫ్ఐఆర్ అయింది తప్పితే దాని మీద ముందుకు సాగట్లేదు కేసు అని చెప్పేసి ఇవాళ హైకోర్టును అయితే ఆశ్రయించిండు. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సో మీకు గతంలో ఇగో ఇది చిన్నకోడూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్పై చీటింగ్ కేసు నమోదు, ఇది ఎఫ్ఐఆర్ నమోదైనటువంటి వీడియో. దానికంటే ముందు ఇగో ఇది వీడియో.
వాళ్ళ ఆయన గారు కూడా వెలగబెట్టిపోతారు.
డిస్ట్రిబ్యూషన్ రికార్డులో ఒక ముచ్చట ఉంటుంది, వాళ్ళు చేసింది ఇంకొకటి, ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేసిరని చెప్పేసి మనం గతంలో ఆల్రెడీ పిటిషనర్కు సంబంధించి కంప్లైంట్ చేసిన, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినటువంటి కాపీ ఇది.
మరి
సో ఇది ఎప్పుడు అక్టోబర్ 11, 2024, అక్టోబర్ 11 తారీఖు నాడు మనకు ఆయన కంప్లైంట్ చేసిన సంబంధించిన వార్త కూడా మనం టెలికాస్ట్ చేసినాం. ఆ తర్వాత అక్టోబర్ 23, 2024. సో ఇది మళ్ళీ ఇదే ఓపెన్ చేసిన, ఇది అక్టోబర్ 11 ఇది. సో అక్టోబర్ 24 నాడు మళ్ళీ ఎఫ్ఐఆర్ లాడ్జ్ అయినట్టుగా కూడా మనం వార్త వేసినాం. అయితే ఇది ఎన్ని రోజులు అవుతుంది? అక్టోబర్ అయింది, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి. సో దాదాపు 3-4 గడిచిపోతుంది. సో ఇప్పటివరకు కూడా దాని మీద ఆ కేసులో పురోగతి లేదు, ఛార్జ్షీట్ వేయలేదు, అండ్ దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు అనే ఉద్దేశంతో సో నాకు ఈ పోలీసు వ్యవస్థలో న్యాయం జరగట్లేదు అని చెప్పేసి పిటిషనర్ అయితే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించినట్టుగా మనం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇది హైకోర్టులో ఫైల్ అయిన దానికి సంబంధించిన విషయం ఇది. సో దీంట్లో ఇంకా మీకు పూర్తి వివరాలు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఆల్రెడీ లిస్టింగ్ అయిపోయిందట. సో ఇది హైకోర్టులో లిస్టింగ్ అయినటువంటి ఇదిగో రేపు పొద్దుగాల విచారణ ఉంది. దీనికి సంబంధించి కొండం సంబంధించి వాళ్ళ కేసు మీద వాళ్ళ మీద ఏదైతే హైకోర్టుకి వెళ్ళిండో జిల్లా రవీందర్ యాదవ్ అనే పిటిషనర్, సో దాని మీద రేపు item number 9 and item number 16. So Jilla Srikanth petitioner advocate, respondent advocate. So మొత్తంగా పిటిషనర్ సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మీకు హైకోర్టులో ఏముందో ఒకసారి చూద్దాం. So petitioner Jilla Ravinder Yadav, respondent the state of Telangana, respondent advocate GP for home. So petitioner side advocate Jilla Srikanth. So దీనికి సంబంధించిన విషయం చూడొచ్చు ఒకసారి మనం క్లియర్గా. ఇక్కడ రెస్పాండెంట్స్ ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు చూడండి ఒకసారి. నలుగురు రెస్పాండెంట్స్ ఉన్నారు. The state of Telangana represented by secretary home affairs secretariat Hyderabad and the commissioner of police Siddipet police commissionerate. So Siddipet police commissionerate కూడా వీళ్ళు రెస్పాండెంట్గా యాడ్ చేయడం జరిగింది. సో The station house officer Chinnakodur police station at Chinnakodur station house ఆఫీసర్ని కూడా దీంట్లో వీళ్ళు ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఈ పిటిషనర్ జల రవీందర్ యాదవ్ వీళ్ళ రెస్పాండెంట్లో వీళ్ళు పెట్టిండు. And K Ravinder Reddy son of Venkat Reddy, aged about 55 years, occupation politician, resident of Cherlankireddipalli village, Chinnakodur mandal, Siddipet district. So ఇది కె రవీందర్ రెడ్డికి సంబంధించిన పిటిషన్. అండ్ ఇంకొకటి సేమ్ కొండం వనితకు సంబంధించి, సో వాళ్ళ వైఫ్ కొండం వనితకు సంబంధించిన పిటిషన్ కూడా same respondents, state of Telangana, అట్లాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ సిద్దిపేట్, అట్లాగే station house officer Chinnakodur, and Kondam Vanitha wife of K Ravinder Reddy, aged about 50 years, occupation politician. So and so details అయితే ఉన్నాయి. సో మొత్తంగా హైకోర్టుని అయితే ఆశ్రయించారు జిల్లా రవీందర్ యాదవ్ అనే అడ్వకేటు. ఆయన పిటిషన్ తరఫున అడ్వకేట్ కూడా జిల్లా శ్రీకాంత్ అయితే కనిపిస్తున్నాడు. మొత్తంగా ఈ కేసుల పురోగతి లేదు అని భావించినటువంటి పిటిషనర్ హైకోర్టును అయితే ఆశ్రయించిండు. సో ఏ వ్యవస్థ పనిచేసినా పనిచేయకపోయినా న్యాయ వ్యవస్థని దిక్కు కాబట్టి న్యాయ వ్యవస్థని ఆశ్రయించారు, హైకోర్టుకి అయితే వెళ్ళారు. మరి దీనికి సంబంధించి రేపు పొద్దునే రేపే దీనికి సంబంధించిన వాదోపవాదనలు ఉన్నాయి. సో దానికి సంబంధించి ఏం జరిగింది, ఆర్డర్ ఏమొచ్చిందనే విషయాన్ని కూడా, లేదా రేపు జరిగినటువంటి దీనికి సంబంధించిన విషయాన్ని కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాం. మొత్తంగా చిన్నకోడూరు మండలం చెర్లాంకిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ అండ్ వాళ్ళకి సంబంధించిన కేసు అక్రమంగా ప్రభుత్వ భూమిని పొందిరు సో అని చెప్పేసి ఆధారాలతో సహా వార్తలు అయితే వేసినాం మనం. దానికి సంబంధించి పిటిషనర్ అయితే తీసుకొని వచ్చిండు. ఆ విషయంలో ఎఫ్ఐఆర్ అయినప్పటికీ కూడా ముందుకు సాగట్లేదు. వేరే సిరిసిల్ల లాంటి ఏరియాలనేమో భూములు కబ్జా చేసిన వాళ్ళే, ఇట్లా అక్రమంగా భూములు పొందిన వాళ్ళు స్వచ్ఛందంగా వాలంటీర్గా పోయి భూములు సరెండర్ చేస్తున్నారు, అక్కడ భయపడుతున్నారు, క్రిమినల్ కేసులు అవుతున్నాయి. కానీ సిద్దిపేట వరకు అయితే ఇక్కడ కలెక్టర్లు మరి పట్టించుకుంటున్నా లేదా తెలుస్తలేదు. ఇక్కడ మిగతా పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, మిగతా రెవెన్యూ వ్యవస్థ కానీ ఇట్లా అనేక ఆధారాలతో సహా బయట పెట్టినా కూడా వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు అయితే కనిపిస్తలేవు. మరి రికవరీ అయితే జరుగుతున్నట్టు కూడా మనకి ఇక్కడ కనిపించట్లేదు. మరి సిద్దిపేటలో ఎందుకు యంత్రాంగం అంతా పడికేసిందా? మరి ఇట్లాంటి అడ్వకేట్లు హైకోర్టును ఆశ్రయిస్తున్న నేపథ్యంలో వీళ్ళ మీద చర్యలు ఉంటాయా లేదా అనేది వేచి చేద్దాం. Thank you.